అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహులపై ఇరాన్లో ఫత్వా జారీ అయింది. ఇరాన్ మత పెద్ద గ్రాండ్ అయతుల్లా నాజర్ మకరెం షిరాజీ ఇద్దరు నేతలపై ఫత్వా జారీ చేశారు. ట్రంప్, నెతన్యాహులను దేవుని శత్రువులుగా అభివర్ణించిన ఆయన ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని బెదిరిస్తున్న ఇద్దరి నేతల్ని ఓడించాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు పిలుపునిచ్చారు.
ఇరాన్పై ఇజ్రాయెల్, అమెరికా దాడులు చేసిన నేపథ్యంలో ఇరాన్ షియా మత పెద్ద గ్రాండ్ అయతుల్లా నాసర్ మకరెం షిరాజీ అగ్రరాజ్యాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహులపై ఫత్వా జారీ చేశారు. తమ దేశంపై ఇరు దేశాల వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ వారిపై ఫత్వా జారీ చేశారు. ట్రంప్, నెతన్యాహులను దేవుడి శత్రువులుగా షిరాజీ అభివర్ణించారు. Iran supreme leader Ayatollah Ali Khamenei, ఇతర సీనియర్ మతాధికారులపై బెదిరింపులను తీవ్రంగా ఖండించారు. ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని బెదిరిస్తున్న ఈ ఇరు దేశాల నేతల సామ్రాజ్యాలను కూలదోయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు పిలుపునిచ్చారు. వారికి సహకారం అందించడం నిషిద్ధమని, వారి తప్పులకు పశ్చాత్తాపపడేలా చేయడం అవసరమని పేర్కొన్నారు. ఇస్లామిక్ వ్యవస్థకు మూల స్తంభాలైన నాయకుల ప్రాణాలకు, ముఖ్యంగా సుప్రీం లీడర్ ప్రాణానికి ముప్పు తలపెట్టడం మతపరంగా నిషిద్ధమని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అలాంటి శత్రువులకు, వారి నేరాలకు వ్యతిరేకంగా ముస్లింలందరూ దృఢంగా నిలబడాలని కోరారు. ఇస్లాం నాయకత్వాన్ని, సమగ్రతను బెదిరించే ఏ వ్యక్తినైనా యుద్ధనేత లేదా మెహరేబ్గా పరిగణిస్తారని షిరాజీ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మెహరేబ్ అంటే దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేసే వ్యక్తి అని అర్థం వస్తుంది. ఇరాన్ చట్టం ప్రకారం మెహరేబ్గా గుర్తించిన వారికి ఉరిశిక్ష, సిలువ వేయడం, అవయవాలను విచ్ఛేదనం చేయడం, బహిష్కరించడం వంటి శిక్షలు విధిస్తారు. ఇరాన్ మత పెద్దలు ఫత్వా జారీ చేయడం ఇది తొలిసారేమీ కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత సంతతికి చెందిన బ్రిటిష్ రచయిత సల్మాన్ రష్దీపై ఫత్వా జారీ చేశారు. ఆయన రాసిన the satanic versus నవలలో మహమ్మద్ ప్రవక్తను అవమానించారని ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఆందోళనలు చేశారు. నాడు జరిగిన అల్లర్లలో ఒక జపనీస్ ట్రాన్స్లేటర్ను హత్య చేయగా నవలను ముద్రించిన పలువురు పబ్లిషర్లపై దాడులు జరిగాయి. దీంతో రష్దీపై ఫత్వా జారీ అయ్యింది. రష్దీని చంపాలని ఫత్వాలో ఆదేశాలు జారీ చేశారు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. జూన్ పదమూడున ఇరాన్లోని అణుకేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఐడీఎఫ్ దళాలకు మద్దతుగా అమెరికా కూడా మూడు అణుకేంద్రాలపై బీ టూ బాంబర్లతో విరుచుకుపడింది. పన్నెండు రోజుల పాటు సాగిన యుద్ధంలో ఇరాన్లోని పలువురు సైనిక ఉన్నతాధికారులు మృతి చెందారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉంది.